అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన న్యూస్ ఏంటంటే 13 నుంచి విధులకు కొత్త టీచర్లు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వచ్చే నెల 3 నుంచి 10 వరకు శిక్షణ, పాఠశాల విద్యాశాఖ నిర్ణయం. మెగా DSC ద్వారా ఉద్యోగాలు పొందిన కొత్త ఉపాధ్యాయులకు అక్టోబర్ 3 నుంచి 10 వరకు శిక్షణా కార్యక్రమం నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఆ సమయంలోనే వారికి కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టులు ఇస్తారు. ఆ తర్వాత 13 నుంచి కొత్త టీచర్లు విధులకు హాజరు కానున్నారు. మరోవైపు మెగా DSC తుది జాబితాపై ఏమైనా అభ్యంతరాలుంటే అభ్యర్థులు అక్టోబర్ 25 వరకు తెలుపవచ్చని DSC convener MV Krishna Reddy గారు తెలిపారు. ఇందుకోసం జిల్లా స్థాయి పోస్టులకు ఆర్జేడీ, ఇద్దరు డిఈఓలతో జోనల్ కమిటీ, రాష్ట్ర స్థాయి పోస్టులకు ముగ్గురు రాష్ట్ర స్థాయి అధికారులతో కమిటీను నియమించినట్లు పేర్కొన్నారు. ఈ కమిటీలు 15 రోజుల్లో ఫిర్యాదులను పరిష్కరిస్తాయన్నారు. అభ్యర్థులు జోనల్ స్థాయి కమిటీ నిర్ణయంపై సంతృప్తి చెందకపోతే రాష్ట్ర స్థాయి కమిటీ అప్పీల్ చేసుకోవచ్చని, రాష్ట్ర స్థాయి కమిటీ నిర్ణయంపైన సంతృప్తి చెందకపోతే తుది అప్పీలేట్ ఆధారిత పాఠశాల డైరెక్టరేట్ దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. తుది అప్పీలేట్కి ఆధారంగా అథారిటీకి ఈ ఫిర్యాదులను 30 రోజుల్లో పరిష్కరిస్తుందని కృష్ణారెడ్డి గారు తెలియజేశారు. ఇది మనకు ఈరోజు పేపర్లో వచ్చినటువంటి న్యూస్. మరియు మనకు అంతకంటే ముందు కూడా ఏమి ఇవ్వడం జరిగిందంటే ఈ ప్రత్యేకమైనటువంటి దీనికి సంబంధించి ఒక విషయం కూడా తెలియచేయడం జరిగింది. ఏంటి అంటే మనకు ప్రభుత్వము కొన్ని అంశాలను ఇందులో ఇవ్వడం జరిగింది. ఏమిచ్చిందో చూడండి, ఇక్కడ మీరు పరిశీలించవచ్చు. kurnool జిల్లా విద్యాశాఖ అధికారి మరియు కన్వీనర్ గారు జారీ చేసిన ఒక అధికారిక ఆదేశం. మెగా DSC 2025లో ఎంపికైన కొత్త ఉపాధ్యాయుల కోసం ఇండక్షన్ ట్రైనింగ్ ప్రోగ్రాం ప్రాథమిక శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. 3/10/2025 నుంచి 10/10/2025 వరకు జరుగుతుంది. శిక్షణ వేదిక ఎక్కడ ఇచ్చారంటే Prabhat pharmacy and paramedical college, Bandatmakur road, మండలం, నంద్యాల జిల్లాలో ఇవ్వడం జరిగింది. శిక్షణలో ప్రధాన ఇక్కడ మీరు పరిశీలించాల్సింది ఏంటంటే kurnool జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క నంద్యాలలో శిక్షణ కార్యక్రమం ఉంటుంది. ఉపాధ్యాయులు విద్యా బోధనలో ప్రావీణ్యం కలిగి ఉండేలా తయారు చేయడం, విద్యాశాఖ ప్రవేశపెట్టిన విధానాలు కార్యక్రమాలపై అవగాహన కలిగించడం, ఆర్టీఈ బాలల హక్కుల చట్టం వంటి ముఖ్య విషయాలు తెలియచేయడం, మొదటి తరం చదువుకున్న పిల్లలకు ఉపాధ్యాయుల బాధ్యతలను వివరించడం, అదేవిధంగా APSCF, NCF 2005, NEP 2020, అదేవిధంగా NCFPE 2022, అదేవిధంగా NEPSE 2023 వంటి విద్యా విధానాలపై అవగాహన కల్పించడం జరుగుతుంది. పాఠ్య ప్రణాళికలు తయారు చేయడం, బోధనా పద్ధతులు, మూల్యాంకన విధానాలు నేర్పించడం, ఉపాధ్యాయులు జీవితాంతం నేర్చుకునేలా ప్రేరేపించడం, అదేవిధంగా డిజిటల్ టూల్స్, టెక్నాలజీ ద్వారా కొత్త బోధన విధానాలపై పరిచయం కల్పించడం, వృత్తి నైపుణ్యము, నియమాలు పాటించడము, విద్యార్థులకు ఆదర్శంగా నిలవడం అనేటువంటివి. ముఖ్యంగా గమనిక, మనకు కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయులు ఈ శిక్షణకు హాజరు కావడం తప్పనిసరి. శిక్షణ పూర్తయ్యాకే పోస్టింగ్ ఆర్డర్లు, పనిచేసే పాఠశాల నియామక ఉత్తర్వులు ఇవ్వబడతాయి. కాబట్టి ఈ ఆదేశం ప్రకారము ఎంపికైన ప్రతి ఉపాధ్యాయుడు శిక్షణకు హాజరు కావాలి. ఆ తర్వాతే ఆయన కానీ ఆమె పనిలో చేరే అవకాశము ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఇందులో మనకి ఇచ్చినటువంటి న్యూస్. అంతేకాకుండా మనకు 25వ తేదీ జరిగినటువంటి మెగా మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి గారు కానీ ప్రతి ఏటా DSC ఉంటుంది, నవంబర్లో టెట్ ఉండబోతుందని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఉద్యోగాలు సాధించలేదో వారు టెట్టుకు సన్నద్ధం కావడము, అదేవిధంగా DSCకి కూడా ప్రిపేర్ కావడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ వస్తుందని అధికారిక స్థాయిలో వీళ్ళు తెలియచేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి గారు కానీ కంపల్సరీగా ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడము జరుగుతుంది. కాబట్టి ఒక ప్రిపరేషన్ కంటిన్యూగా కొనసాగించిన వారు నెక్స్ట్ రాబోయేటువంటి నోటిఫికేషన్లో మీరు ఉద్యోగాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా టెట్లో మంచి స్కోర్ సాధించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా టెట్లో స్కోర్ లేకనే ఇబ్బంది పడ్డారు. కాబట్టి టెట్కు అధిక ప్రాధాన్యత ఇస్తే వాళ్ళు DSCలో మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది.